Welcome to R N R double nine news. దేవరకొండలో లయన్స్ క్లబ్, యశోద హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. దేవరకొండ మండలం గన్యా నాయక్ తండా గ్రామ పంచాయతీలో లయన్స్ క్లబ్ నేనవత్ కిషన్ నాయక్ సౌజన్యంతో గిరిజనుల కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి హైదరాబాద్ లోని యశోద హాస్పిటల్స్ వైద్య బృందం హాజరై గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా యశోద హాస్పిటల్స్ వైద్యులు మాట్లాడుతూ, గిరిజనుల్లో తరచుగా కనిపించే అనారోగ్య సమస్యలపై అవగాహన కల్పించారు. అనంతరం వారికి అవసరమైన ఆరోగ్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. స్థానిక ప్రజలు ఈ కార్యక్రమాన్ని స్వాగతించి నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. నా పేరు నేనాథ్ కిషన్ నాయక్, దేవరకొండ. నా విలేజు ఎన్నాయక్ తండా. ఈరోజు మా తండాల్లో వైద్యం చేయించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంగా నేను లయన్స్ క్లబ్ వాళ్ళకు అప్రోచ్ కావడం వల్ల ఈరోజు మా తండలో ఉన్న పేదలందరికీ యశోద హాస్పిటల్ నుంచి డాక్టర్స్ రప్పించడం, అదేవిధంగా వాళ్లకు స్కానింగ్ కానీ, బీపీ టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, అదే అన్ని రోగాల టెస్టులు కానీ ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. అది నా పూర్తి అంటే నా సహకారం అందించుకుంటా మా ఊర్లో ఏ ఇబ్బంది ఉన్నా మేము చూసుకోవడం కారణంగా ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
మానవ సేవే మాధవ సేవ అన్నట్టు లయన్స్ క్లబ్ దేవరకొండ వారు నారాయణ రెడ్డి సార్ అధ్యక్షతన, నారాయణ సింగ్ సారు తోడ్పాటుతో, మరి కిషన్ నాయక్ గారి యొక్క అండదండలు, వారి స్వగృహంలో చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని, మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. కిషన్ నాయక్ గారు ఇంకా ముందు ముందు ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తూ, ఈ లయన్స్ క్లబ్ ఒక వైద్య రంగంలోనే కాకుండా విద్యా రంగంలో, సమాజంలో అనేక వెనుకబడిన వారికి
ఈ మెగా హెల్త్ క్యాంప్కు స్పాన్సర్ చేస్తున్నటువంటి మన కిషన్ నాయక్ గారు మరియు.